రాష్ట్రవ్యాప్తంగా పెరిగిపోతున్న దొంగతనాలు. రాష్ట్రవ్యాప్తంగా గత కొన్ని నెలలుగా దొంగతనాలు అధికంగా జరుగుతున్నాయి. స్థానిక దొంగలతో పాటు అంతరాష్ట్ర దొంగల ముఠాలు కూడా యథేచ్ఛగా దొంగతనాలకు పాల్పడుతున్నట్లు సమాచారం. రాత్రి పగలు తేడా లేకుండా దొంగలు స్వైరవిహారం చేస్తుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, హోం మంత్రి వంగలపూడి అనిత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పెరిగిపోతున్న దొంగతనాలను అరికట్టాలని కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం రాబర్సన్ పేట పోలీస్ స్టేషన్ పరిధిలో బలరాముని పేటమట్టా వారి వీధిలో నివసిస్తున్న అల్లూరి శ్రీనివాసరావు ఇంటిలో దొంగతనం జరిగింది. దీనిపై క్లూస్ టీం సిబ్బంది ఆధారాలను సేకరిస్తున్నారు.